నమస్తే అండి, నా పేరు భరత్, నేను UME EMBROIDERY నుండి మాట్లాడుతున్నాను. మన ఆఫీస్ address వచ్చేసి Secunderabad Park Lane Panchasheela Towers ground floor మన ఆఫీస్ ఉంటుంది. అయితే మన దగ్గర వచ్చేసి కంప్యూటరైజ్డ్ ఎంబ్రాయిడరీ మెషిన్తో పాటు ఇప్పుడు చాలా మంది మార్కెట్లో ట్రెండ్గా నడుస్తుంది మగ్గం వర్క్ చేసుకునే ఎంబ్రాయిడరీ మిషన్స్ గురించి చాలా మంది కస్టమర్స్ అడుగుతున్నారు. అయితే ఈ వీడియో చివరి వరకు చూస్తే ఆ మగ్గం వర్క్ చేసుకునే ఎంబ్రాయిడరీ మిషన్స్ ఎలా ఉంటాయి అండ్ కంప్యూటరైజ్డ్ ఎంబ్రాయిడరీ మిషన్స్ ఎలా ఉంటాయి అనేది కూడా ఈ వీడియోలో నేను చూపిస్తాను. అలాగే దాని ప్రైజెస్ కూడా ఎలా ఉంటుంది, మళ్ళీ ఎలాంటి వాళ్ళు ఈ మిషన్ అనేది నడిపించుకోవచ్చు, ఎలాంటి వాళ్ళకి మిషన్ అనేది సెట్ అవుతుంది అనేది కంప్లీట్ గా ఈ వీడియోలో నేను చూపిస్తాను. పదండి. అయితే మన దగ్గర వచ్చేసి బేసిక్ మోడల్ దగ్గర నుండి టాప్ ఎండ్ మోడల్ వరకు ఉంటాయి. అయితే బేసిక్ మోడల్ వచ్చేసి మన దగ్గర టూ పాయింట్ ఫోర్ ల్యాక్స్ నుంచి స్టార్టింగ్ అనేది ఉంటుంది. అయితే ఈ టూ పాయింట్ ఫోర్ ల్యాక్స్ మెషిన్లో ఇంట్లో ఉండి హౌస్ వైఫ్స్ అయినా సరే మేము ఒక బిజినెస్ చేసుకుందామని అనుకున్న ఆలోచన ఉంది అంటే వాళ్ళు ఏంటంటే ఈ బేసిక్ మోడల్ దగ్గర నుండి వెళ్ళొచ్చండి. ఇందులో వచ్చేసి ఎయిట్ నీడిల్తో పాటు ఉంటుంది. ఇప్పుడు చాలా మంది కస్టమర్స్ ఏంటంటే మాకు జరీ వచ్చే మిషన్సే కావాలని చెప్పేసి అంటున్నారు. బట్ వాళ్ళ బడ్జెట్ లో జరీ వచ్చే మిషన్స్ చాలా తక్కువ అండి మార్కెట్లో ఉండేవి. అయితే మన దగ్గర వచ్చేసి టూ పాయింట్ ఫోర్ ల్యాక్స్ లో ఈ కంప్లీట్ గా మనకు జరీ వచ్చేటట్లు మిషన్ ఉంటుంది. అయితే దీని ఫ్రేమ్ సైజ్ వచ్చేసి fourteen by eight inches frame size వస్తుంది. ఎనిమిది సూదులతో పాటు టెన్ ఇంచెస్ the touch display వస్తుంది. ఇది వచ్చేసి మనకు టేబుల్ టాప్ మెషిన్ ఉంటుందండి. టేబుల్ మీద మనం పెట్టుకోనైనా సరే ఎక్కువ స్పేస్ కూడా ఇది మనకు ఆక్యుపై చేయదు. ఇంట్లో పెట్టుకోనైనా సరే మనం బిజినెస్ స్టార్ట్ చేసుకోవచ్చు. ఓన్లీ రెండు లక్షల నలభై వేల మిషన్ కాస్ట్ ఉంటుంది. అయితే ఫోర్టీన్ బై ఎయిట్ ఏదైతే ఫ్రేమ్ సైజ్ ఉందో ఆ ఫ్రేమ్ సైజ్ లో బ్యాక్ నెక్ లో ఏంటంటే మనం ఫస్ట్ ఒక హాఫ్ పార్ట్ చేసుకున్న తర్వాత మళ్ళీ ఇంకొక హాఫ్ పార్ట్ అనేది మనము అటాచ్ చేసుకోవాల్సి వస్తుంది. టూ టైమ్స్ లో మనకు కంప్లీట్ గా బ్యాక్ నెక్ అనేది అయిపోతుంది. అలాగే ఫ్రంట్ ఒకసారి వస్తుంది. సింపుల్ హ్యాండ్ ఉంది అంటే ఒక హ్యాండ్ ఒకసారి, ఇంకొక హ్యాండ్ ఇంకొకసారి చేసుకోవచ్చు. టోటల్ గా ఫైవ్ టైమ్స్ లో మనకు బ్లౌజ్ అనేది అయిపోతుంది. అయితే దీనికి వచ్చేసి మనకి ఏంటంటే కస్టమర్స్ ఈ చిన్న మిషన్ కైనా సరే మేము వెళ్దామన్నా కూడా మా దగ్గర ఫైనాన్స్ అవైలబుల్ ఉంటుంది. ఒకవేళ ఫైనాన్స్ గురించి కస్టమర్ ఆలోచిస్తున్నారు, మేము బేసిక్ మోడల్ అయినా సరే టూ పాయింట్ ఫోర్ ల్యాక్స్ వరకు మేము ఒకేసారి పెట్టలేము అని అనుకున్న కస్టమర్ ఏంటంటే లోకల్ వాళ్ళు అయితే డైరెక్ట్ మీరు మా ఆఫీస్కి విజిట్ అయితే మన దగ్గర ఉన్న కన్జ్యూమర్ డ్యూరబుల్ లోన్స్ లేదంటే బజాజ్ ఫైనాన్స్ కూడా ఉంటుంది. కాబట్టి ఇక్కడ వచ్చిన తర్వాత ఆ ఫైనాన్స్ లాగిన్ చేసి చూపిస్తాం, ఎంతవరకు ఎలిజిబిలిటీ వస్తుందో అది మనం ఫైనాన్స్ చేసుకుని మిగతాది మనం డౌన్ పేమెంట్ లాగా కట్టుకొని అయినా సరే ఈ మషిన్ మనం డెలివరీ తీసుకోవచ్చు. అలాగే మా దగ్గర తీసుకున్న ఏ మషిన్ అయినా సరే టూ ఇయర్స్ వరకు మేము గ్యారంటీ అనేది ఇస్తున్నాము. ఈ టూ ఇయర్స్ వరకు టాప్ టు బాటమ్ ఏ పార్ట్ అయినా సరే మేము పార్ట్ రిప్లేస్మెంట్ అనేది కూడా చేసిస్తాం. అయితే ఇది వచ్చేసి జరీ వచ్చేది బేసిక్ మోడల్ అండి. దాని తర్వాత వచ్చేసి మనకు twenty by thirty two model frame size ఉన్న మెషిన్ ఇది. ఇది రన్నింగ్ ఎక్కువ మోడల్ ఎక్కువ మూవింగ్ ఇది ఉంది. Twenty by thirty two frame size వచ్చేది మనకు నాలుగు లక్షల ఇరవై ఐదు వేలకు వస్తుంది. ఇందులో వచ్చేసి మనకి ఏంటంటే ఫ్రంట్ బ్యాక్ ఒకసారి అయిపోతుంది, టూ హ్యాండ్స్ అనేది ఎట్ ఏ టైం వేసుకోవచ్చు. టూ టైమ్స్లో కంప్లీట్గా, అంటే ఒక్కసారి మనం బట్ట జరపాల్సి వస్తుంది, టూ టైమ్స్లో మనకు కంప్లీట్గా బ్లౌజ్ అనేది అయిపోతుంది. ఈ డివైజెస్ అనేవి సపరేట్ అండి. ఈ డివైజెస్ ఒకవేళ మనం కావాలనుకున్న వాళ్ళు ఏంటంటే ఆఫ్టర్ డెలివరీ అయినా సరే మీరు డివైజెస్ అటాచ్మెంట్ చేసుకోవచ్చు. లేదు మేము ఇనిషియల్గా తీసుకునేటప్పుడు ఏంటంటే ఈ మగ్గం వర్క్ చేసుకునే ఎంబ్రాయిడరీ మిషన్తో పాటే మేము తీసుకోవాలనుకున్న వాళ్ళు ఏంటంటే ఈ డివైజెస్తో పాటు కూడా తీసుకోవచ్చు. అయితే ఇందులో వచ్చేసి త్రీ డివైజెస్ ఉంటాయి. దీంట్లో మనకు పన్నెండు సూదులది మిషన్ అండి. ఈ ట్వంటీ బై థర్టీ టూ ఏదైతే ఉందో అది పన్నెండు సూదులతో పాటు వస్తుంది. అయితే ఇందులో ఉన్న త్రీ డివైజెస్ ఏంటంటే ఇక్కడ మనకు బీడ్స్ కనిపిస్తుంది కదా, ఇది సింగిల్ బీడ్ అండి. ఇది సింగిల్ బీడ్ వస్తుంది. ఇందులో మనకి ఏంటంటే ఒక సైజు ఒక రకమైన మనం బీడ్స్ అనేది వాడుకోవచ్చు. ఇక్కడ కనిపిస్తుంది కదా, ఇది రెగ్యులర్ బీడ్స్ ఉంటాయి, ఈ బీడ్ వస్తుంది. లేదు ఇందులో ఏంటంటే మేము పళ్ళు పెట్టుకుందాం అని అనుకున్న వాళ్ళు ఏంటంటే పళ్ళైనా తీసుకోవచ్చు. లేదు పైపింగ్ బీడ్ కావాలన్నా పైపింగ్ బీడ్ అనేది కూడా తీసుకోవచ్చు. అయితే ఇది సింగిల్ బీడ్ డబుల్ సీక్వెన్స్ ఉంటుంది. ఇది three and five mm sequence వస్తుందండి. అలాగే కార్డింగ్ థ్రెడ్ ఉంటుంది, మనకు జర్దోసి లాగా కనిపిస్తుంది కార్డింగ్ థ్రెడ్ డివైస్ అనేది. అయితే డివైజెస్ కాస్ట్ అనేది సపరేట్ ఉంటుంది. ఒకవేళ కస్టమర్కి దీని దీని గురించి ఎంక్వైరీ ఏమైనా ఉంది అని అంటే మీరు డైరెక్ట్ మాకు కాంటాక్ట్ చేస్తే దీని ప్రైజెస్ అనేది కూడా మేము చెప్తామండి. అయితే ఆల్రెడీ ఎంబ్రాయిడరీ మిషన్స్ మేము వాడుతున్నాము అంటే ఓన్లీ యూమి అనే కాకుండా మీ దగ్గర ఆల్రెడీ వేరే బ్రాండ్ మిషన్ అయినా సరే వేరే కంపెనీ మిషన్స్ వాడుతున్నా కూడా మీరు మాకు కాంటాక్ట్ చేస్తే ఆ మషిన్ కాస్ట్ ఎలా ఉంటుంది, ఆ డివైస్ కాస్ట్ ఎలా ఉంటుంది, మరి ఇన్స్టాలేషన్ ఎప్పటి వరకు అయిపోతుంది, దాని ట్రైనింగ్ ఎలా ఉంటుంది అనేది కంప్లీట్గా మీకు డీటెయిల్గా మేము ఎక్స్ప్లెయిన్ చేస్తాం కాల్లోనే. లేదంటే డైరెక్ట్ మీరు మా ఆఫీస్కి విజిట్ అయిన తర్వాత అయినా సరే ఇక్కడ వర్క్ చూసుకున్న తర్వాత మీరు డిసైడ్ అవ్వచ్చు మీకు ఏ డివైస్ కావాలనేది. అలాగే ఇక్కడ చూడండి, మనకు same twenty by thirty two ఇప్పుడు ఎక్కువ మూవింగ్ మోడల్ ఇది ఉంది. ట్వంటీ బై థర్టీ టూలో సేమ్ ఇందాక చెప్పినట్లు ఫ్రంట్ బ్యాక్ ఒకసారి, టూ హ్యాండ్స్ ఒకసారి చేసుకోవచ్చు. సేమ్ ప్రైస్ ఉంటుంది మనకు. దీని వచ్చేసి మనకి ఇప్పుడు ప్రజెంట్ టెన్ పర్సెంట్ ఆఫర్ అనేది ఉంది. ఫోర్ ట్వంటీ ఫైవ్ మిషన్ది టెన్ పర్సెంట్ ఆఫర్ అన్న మనకు త్రీ ల్యాక్స్ ఎయిటీ చేంజ్లో వస్తుంది. అయితే దీంట్లో వచ్చేసి మనకు డబల్ బీడ్ ఉంది. ఇంతకుముందు నేను చూపించింది సింగిల్ బీడ్ అండి, ఇది డబల్ బీడ్ ఉంటుంది. ఇది వచ్చేసి మనకి ఇందాక చూపించినట్లు రెగ్యులర్ బీడ్స్ ఉంటాయి ఇవి. ఈ రెగ్యులర్ బీడ్తో పాటు మనకి ఏంటంటే ఒక పైపింగ్ బీడ్ కూడా మనం ఇందులో ఇన్స్టాలేషన్ చేసింది ఉంది. ఇది పైప్ వస్తుందండి, double bead and double sequence, అలాగే కార్డింగ్తో పాటు ఉంటుంది. ఎక్కువ మూవింగ్ మోడల్ ఇది ఉంది. దీంట్లో డివైజెస్ ఇన్స్టాలేషన్ చేసుకోవాలంటే minimum twenty by thirty two frame size ఉన్న వాళ్ళు ఏంటంటే డివైజెస్ అనేది ఇన్స్టాలేషన్ చేసుకోవచ్చు. ఓన్లీ యూమి అనే కాదు, మీ దగ్గర ఏ కంపెనీ మిషన్ ఉన్నా కూడా ఈ డివైస్ అనేది మనం ఇన్స్టాలేషన్ చేసిద్దాము. అలాగే మన దగ్గర ట్వంటీ బై థర్టీ టూతో పాటు ట్వంటీ బై ఫార్టీ ఎయిట్ కూడా ఉంటుంది. అది ఫైవ్ ల్యాక్స్ ఫిఫ్టీ థౌసండ్ ఉంటుంది. Twenty by forty eight plus twenty by thirty two ఈ టూ ఫ్రేమ్స్తో పాటు వస్తుంది. దాంతోపాటు మన దగ్గర యూమి మిషన్కి ఇంతకుముందు చెప్పినట్లు టూ ఇయర్స్ వరకు మేము గ్యారంటీ ఇస్తున్నాము. Top to bottom A part పైన పార్ట్ అనేది టూ ఇయర్స్ వరకు మేము డైరెక్ట్గా రిప్లేస్మెంట్ చేసేస్తాము. కస్టమర్ లొకేషన్కి వెళ్తామండి, ట్వంటీ ఫోర్ అవర్స్లో సర్వీస్ అనేది అయిపోతుంది. ఒకవేళ లోకల్లో ఉన్న కస్టమర్ ఏంటంటే సేమ్ డేలోనే మనం సర్వీస్ అనేది సార్ట్అవుట్ చేసిస్తాము. అలాగే కస్టమర్స్కి ఏమైనా డౌట్ ఉన్నా వీడియో కాల్ సపోర్ట్ అనేది ఉంటుంది. వీడియో కాల్లో ఒకసారి మీరు మాట్లాడితే eighty to ninety percent service ఏదైనా ప్రాబ్లం ఉంది మీకు, ఏదైనా చిన్న చిన్న సెట్టింగ్స్ వల్ల డిస్టర్బెన్స్ వస్తుందన్నా కూడా వీడియో కాల్ సపోర్ట్లోనే క్లియర్ అయిపోతుంది. మా టెక్నికల్ పర్సన్ ఏంటంటే అంతవరకు రావాల్సిన అవసరం అనేది ఉండదు. ఆ టెన్ పర్సెంట్ ఏదైతే ఉందో అది కూడా ట్వంటీ ఫోర్ అవర్స్లో మేము సర్వీస్ సాల్వ్ చేసేస్తాము. అలాగే కస్టమర్స్ ఏంటంటే ఓన్లీ హైదరాబాద్ వాళ్ళే అని కాకుండా ఆల్ ఓవర్ ఇండియాలో మన బ్రాంచెస్ అనేవి కూడా ఉన్నాయి. కర్ణాటక, తమిళనాడు, కేరళ, ఆంధ్ర, తెలంగాణ ఈ ఫైవ్ స్టేట్స్లలో మన బ్రాంచెస్ అనేవి ఉన్నాయి. అలాగే మహారాష్ట్రలో కూడా పూణేలో మన బ్రాంచ్ అనేది ఉంది. మీరు ఒకవేళ అక్కడ నియర్ బై బ్రాంచ్కి వెళ్ళైనా సరే మనం మెషిన్స్ చూద్దామని అనుకున్న వాళ్ళు అక్కడికి వెళ్ళైనా సరే మెషిన్స్ చూసుకోవచ్చు. అండ్ మెషిన్తో పాటు సంబంధించిన ఫైనాన్స్ అనేది కూడా మన దగ్గర అవైలబుల్ ఉంటుంది. ఆ బ్రాంచెస్కి వెళ్ళి మీరు ఎంక్వైరీ చేయొచ్చు, లేదా డిస్క్రిప్షన్లో ఉన్న నంబర్కి మీరు కాంటాక్ట్ చేస్తే అక్కడ బ్రాంచ్ నంబర్ మీకు ఫార్వర్డ్ చేస్తాము. అలాగే మీ నంబర్ ఆ బ్రాంచ్కి ఫార్వర్డ్ చేసి మీకు కాంటాక్ట్ చేయిస్తాము. డీటెయిల్స్ అన్ని ఎక్స్ప్లెయిన్ చేస్తారు. దాంతోపాటు ఏంటంటే మషిన్కి సంబంధించిన రా మెటీరియల్ కూడా మీకు హెడ్ ఆఫీస్ నుంచి సప్లై అనేది అవుతుంది. అంతా థ్రెడ్ కానివ్వండి, జరీ కానివ్వండి, fusing paper, mirrors, designs. Main ఏంటంటే కస్టమర్స్కి చాలా మంది ఇబ్బంది పడుతున్నారు డిజైన్స్. అలాగే మన దగ్గర డిజైనింగ్ యాప్ ఉంది, అందులోనే మన సర్వీస్ కూడా ఉంది. సర్వీస్ ఏదైనా ప్రాబ్లం వచ్చినా డైరెక్ట్ మీరు టికెట్ అనేది రేజ్ చేయొచ్చు. కంప్లైంట్ అనేది ఆన్లైన్లోనే మీకు సాల్వ్ అనేది అయిపోతుంది. చాలా ఫాస్ట్ సర్వీస్ అనేది మార్కెట్లో బెస్ట్ సర్వీస్ అనేది మన దగ్గర ఉంది. యాప్ నుంచి సర్వీస్ ఉంది కాబట్టి ఈజీగా కస్టమర్ సర్వీస్ ఏమైనా ప్రాబ్లం వచ్చినా నార్మల్గా మనకు టికెట్ రేజ్ చేయగానే ఇమీడియట్గా మా టెక్నికల్ టీం వాళ్ళ కాల్ అనేది కస్టమర్కి వెళ్ళిపోతుందండి. అయితే చాలా ఫాస్ట్ సర్వీస్ అనేది మేము ప్రొవైడ్ చేస్తున్నాం. టూ ఇయర్స్ వరకు గ్యారంటీ ఉంది. ఈ అవకాశం ఏదైతే ఉందో అసలు మిస్ చేసుకోకండి. టూ ఇయర్స్ గ్యారంటీ అనేది ఎక్కడ లేదు. చాలా కస్టమర్స్ ఏంటంటే సర్వీస్ దగ్గర ఇబ్బంది పడుతున్నారు. అండ్ దాంతోపాటు ఏంటంటే ఒకవేళ కస్టమర్ దగ్గర మేము చిన్న మిషన్ యూజ్ చేస్తున్నాము, మాకు ఇబ్బంది అవుతుంది, లైక్ సింగిల్ నీడిల్ మిషన్ అంటున్నాను నేను. సింగిల్ నీడిల్ మిషన్ ఏంటంటే మేము ఎక్స్చేంజ్ చేసుకొని యూమి మిషన్కి వెళ్దామని అనుకున్న కస్టమర్ ఏంటంటే మీరు మాకు కాంటాక్ట్ చేస్తే ఆ సర్వీస్ అంటే మీకు ఆ మిషన్కి ఎంతవరకు వాల్యూ వస్తుంది, మరి కొత్త మిషన్ అనేది మనము ఎంతవరకు డిస్కౌంట్ అవుతుంది అనేది కూడా మేము కాల్లో చెప్తాము. లేదా డైరెక్ట్ మీరు మా ఆఫీస్కి విజిట్ అవ్వండి. అండ్ అలాగే మా దగ్గర దొరికే మెటీరియల్ గురించి కూడా నేను ఒకసారి చూపిస్తాను, ఒకసారి చూద్దాం పదండి.